రష్యా దగ్గర చమురు కొంటున్నటువంటి భారతదేశం చైనాకు చెందినటువంటి కరెన్సీ యువాన్స్ని అయితే ఉపయోగిస్తుంది. ఇందులో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే స్వల్పంగా యువాన్స్ను వాడుతుంది, మిగతాదంతా రూబుల్స్ తోటే వాణిజ్యం చేస్తుందంటూ ఇప్పుడు రష్యా ఉప ప్రధాని అలెగ్జాండర్ నోవాక్ అయితే ఈ విషయాన్ని స్పష్టం చేశాడు. కాకపోతే ఎక్కువ శాతం రూబుల్స్ లో జరుగుతుంది. ట్రంప్ ఏడుపు కూడా ఇదే, డాలర్స్ తో కాకుండా వాళ్ళ కొత్త కరెన్సీ ఏర్పాటు చేస్తుంది ఈ బ్రిక్స్ దేశాలు. పైగా ఇప్పుడు ఆల్రెడీ భారతదేశం, చైనా, రష్యా ఇవన్నీ కూడా వాళ్ళ సొంత కరెన్సీని ఉపయోగించుకుంటూ వాళ్ళైతే ట్రేడ్ చేసుకుంటున్నారు. డాలర్ విలువ ఎలాగైనా సరే పడేయాలని వాళ్ళు ఇప్పటికీ చూస్తున్నారు. నేను గనక అధ్యక్షుడిని అవ్వకపోతే ఈ పాటికే డాలర్ ఎందుకు పనికి రాకుండా పోయేది, దాని విలువ తగ్గించేసే వాళ్ళు అంటూ ట్రంప్ కూడా ఏడుస్తున్నాడు. ఈ ఏడుపుకి ఇప్పుడేమొచ్చేసి రష్యా ఉప ప్రధాని ఆజ్యం పోశాడు ఈ అలెగ్జాండర్ నోవాక్ అయితే. దీనివల్ల ఇప్పుడు ట్రంప్ మరింత ఏడ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకు మనం డాలర్ని అంత బలపరచాలి? ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ సుంకాలు విధించేస్తుంటే మనం ఇప్పుడు ప్రతి దానికి అమెరికాని చూసి భయపడాల్సినటువంటి పరిస్థితి. ఇన్ని రోజులు చైనా, భారత్, రష్యా వేరువేరుగా ఉన్నాయని ఇప్పుడు పాశ్చాత్య దేశాలన్నీ కూడా ఆడాయి. వాస్తవానికి మనం కూడా చైనాతో పెద్దగా ఇప్పటికీ స్నేహాన్ని నమ్మలేము, కానీ వాణిజ్యపరంగా తప్పదు. మనము రష్యా బలంగా ఉన్నాం. కాకపోతే చైనా మనకు దూరంగా ఉంది. భౌగోళిక పరిస్థితులు ముఖ్యంగా ఈ భౌగోళికంగానే చైనా ఎప్పుడు మనతో ఏదో ఒక విధంగా కయ్యాన్ని కాలు దువ్వుతూ ఉండేది. ఇప్పుడు అమెరికా అధ్యక్షుడు తీసుకుంటున్నటువంటి నిర్ణయాల వల్ల చైనా కూడా వెనక్కి తగ్గింది, భారత్ కూడా ఆలోచన మొదలుపెట్టి రెండు దేశాలు కొంచెం కలిసి పనిచేస్తున్నాయి. స్నేహం కాదు కానీ కలిసి పనిచేయడం వల్ల ఇప్పుడు పాశ్చాత్య దేశాలకి ఇంత మంట. అదే గనక కలిసి పనిచేసి స్నేహంగా ఉంటే ఇంకెలా ఉంటది?